అందరూ రాండి, చుట్టూ నిలబడండి. రాండి అందరూ, రాండి అట్లా రాండి. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా. భీమరెడ్డి యాడ్ సెంటర్లో
ఈశ్వరా నేను ఫోన్తా.
ఫోటో కొట్టా. జాజరకల్ పంచాయతీకి ఎలక్షన్లో ఓటాడడానికి ప్రతి ఇంటికి వచ్చాము. ఈరోజు ఈ గ్రామంలో స్పందన చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళాం గత ఐదు సంవత్సరాలు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జాజరకల్ పంచాయతీ ఎద్దాళ్ళ గ్రామానికి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఇంటింటి ప్రచారానికి ఈరోజు ఇద్దాళ్ళ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఇద్దాళ్ళ గ్రామంలో గ్రామ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఎస్సీ సోదరులు అయితేనేమి, మేము తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి ప్రతి ఇంటి దగ్గర చెప్తున్నారు. ఎందుకంటే బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం చాలా ఆకర్షణమైన పథకాలు అవి. పేదోడు కూడా గౌరవంగా బతకడానికి కావాల్సిన సౌకర్యాలు ఆ సూపర్ సిక్స్ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు జనసేన ఉమ్మడి మేనిఫెస్టో చేశారు. కాబట్టి జాజరగ గ్రామంలో శంఖారావం ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇంత ఆదరణ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా ఇద్దరు గ్రామం ప్రజలందరికీ వినవించుకుంటున్నా, ఊరు వన్ సైడ్ కావాలా, ఎందుకంటే అటువంటి గొప్ప స్కీములు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెట్టింది. కాబట్టి మీరు అందరూ కష్టపడి ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి కాలవ శ్రీనివాసన్న గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
జై జై తెలుగుదేశం. కాలవ శ్రీనివాసన్న నాయకత్వం, కాలవ శ్రీనివాసన్న నాయకత్వం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం.
ఇంకోటి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.